చిన్నగా ఉంది.
స్టాండ్ ఉంటుందా?
స్టాండ్ ఎక్కడ? స్టాండ్ ఇట్లనే ఉంది. చూసి అలా చూసినాం కదా.
దీంట్లో ఉంటాయా?
ఆహా, లోపల ఉంటాయి కానీ చిన్నగా ఉన్నాయి అనుకున్నా. ఇది ఇప్పి కడుక్కోవచ్చు.
ఇది మంచిగా ఉంది, గలీజ్ కాకుండా.
గుళ్ళో పెట్టే గంటలు ఇంత కొన్నవేంది బావ, నాకు అర్థం కాదు.
అంత పెద్దగా ఉండాలని.
ఎందుకు? పండుకున్న వాళ్ళందరూ లేవాలన్నా? దేవుళ్ళు లేస్తే, ఆహా, దేవుడు లేస్తే చాలు బావా.
గంట కొడితే ఆవిడ కూడా ఇటు రావాలి, వాళ్ళకు కూడా ఇటు రావాలని.
దేవుడు ఒక్కడు లేస్తే చాలు, జనాలు అందరు లేవనవసరం లేదు. రెండెందుకు బావా?
ఒకటి ఇడికి ఒకటి అడిగాను.
ఇప్పటికి మూడు ఉన్నాయి.
ఇది రెండు జోడి మళ్ళా.
మన ఇంట్లో 3 గంటలు ఉన్నాయి ఇప్పటికే.
ఒక సింగల్ ఉండదు.
కొత్త కొత్త ప్రయోగాలు అన్నీ చేస్తూ ఉంటాడు. ఇట్లనే ఏం చేయాలో చెప్పుర్రి. ఇంట్లో 3 గంటలు ఉన్నాయి ఇప్పటికి, మళ్ళీ 2 గంటలు కొన్నాడు. ఇవి ఎట్లా తోమాలనుకుంటున్నావు బావ? తోమటోళ్ళకి ఎంత ఇబ్బంది బావ ఇవి. చూసిరా?
ఇట్లా ఇట్లా అనగానే అది ఇట్లా పట్టుకున్నావు కదా.
గంట కొట్టండి, గంట కొట్టడం మర్చిపోకుర్రి, గంట కొట్టుర్రి, ఓకేనా? చూడుర్రి,
మళ్ళీ బుక్ చేస్తే ఇది ఆర్డర్ అది అవును.
రెండు రెండు గంటలు, రెండు దీపం కుందులు. అయితే దీపము మాకు చుట్టూరుగా విండోస్ ఉన్నాయి అన్నమాట. చుట్టూరుగా విండోస్ ఉన్నాయి, మాకు గాలి వస్తుంది అనమాట ఎక్కువ. అందుకోసం అనేసి మేము ఇలాగైతే కొంచెం గాలి రాకుండా ఉంటుంది కదా, ఒకటేమో తులసమ్మ దగ్గర కూడా పెట్టుకుందామని కొనుక్కున్నాము. ఓకేనా? ఏం చేయాలో అర్థం కాదు, మీరే కామెంట్ చేయండి. ఫ్లిప్కార్ట్ సగం మా ఆయన యూజ్ చేస్తాడు, సగం సామాన్లు మా ఇంట్లోనే ఉంటాయి.